వైపు జగన్మోహన్ రెడ్డి గారు పోరుబాట, ఒంటరిగా కూటమిపై పోరాటం చేస్తామనడం, సింహం సింగిల్ అనడం, ఈ రకంగానే ఆయన మాట్లాడుతున్న నేపథ్యం. మరోవైపు క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం కోసం కార్యాచరణ, అసంతృప్తులను కూడా బుజ్జగించే పనిలో ఆయన ఉన్నాడని, పోయేవారు పోని ఉన్నోళ్ళు మనతోటే ఉంటారు అని అదొక కాన్ఫిడెన్స్. అసలు జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఏమై ఉంటుంది సార్?
అంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు వాస్తవంగా కడప జిల్లా పర్యటనకు వెళ్ళారు.
అవును.
లింగాల అనే ఊళ్ళో అక్కడ ఆ మండలంలో ఆరు వేల ఎకరాలు మొన్న దెబ్బతిన్నాయి ఈ వడగళ్ళ వాన, అకాల వర్షం వల్ల. అది నిజమే. అనంత పక్కనే ఆనుకొని అనంతపురం జిల్లాలో కూడా కొన్ని దెబ్బతిన్నాయి. వీటి వీళ్ళని పరామర్శించాడు. పరామర్శించడం మంచిదే. అదే సమయంలో ఆయన రైతులను ఉద్దేశించి, మీడియాను ఉద్దేశించి మాట్లాడారు. మామూలే, ఏడ మీరు రైతులకు నేను వచ్చి మళ్ళీ మేలు చేస్తాను, ఏడాది కళ్ళు కళ్ళు మూసుకుంటే ఏడాది అయిపోయింది, ఇంకొక మూడేళ్లలో అయిపోతే మళ్ళీ ఎన్నికలు వస్తాయి, మా ప్రభుత్వం వస్తుంది. ఈ ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు, సరే ఇదేది ఇన్సూరెన్స్ బీమా మొత్తం మేము ఊరికి ఇచ్చేవాళ్ళం, వీళ్ళు తీసేశారు. అలాగే సహాయం చేయడం లేదు, మిర్చికైనా ధాన్యానికైనా దేనికి ధర రావడం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం చేయడం లేదు, ఇంక చేస్తుందని కూడా కాదు, మానవత్వంతో చేయమని అడుగుతున్నాను, కానీ వీళ్ళు చేస్తారని నమ్మకం లేదు, నేనే వచ్చి చేస్తాను. సో ఆయన ఒక విధమైన కాన్ఫిడెన్స్లో ఆయన ఉన్నారో లేదా నమ్ముతుండో ఆయన నమ్ముతుండొచ్చేమో, కానీ క్యాడర్కు అదే ఒక తారక మంత్రంలాగా మళ్ళీ వస్తాము వచ్చేస్తాము అనే ఒక దాన్ని పూర్తిగా ఇప్పటి నుంచి అలవాటు చేయాలని వాళ్ళు భావిస్తున్నట్టు కనిపిస్తుంది. కొంచెం వైసీపీ మీద అప్పుడప్పుడు విమర్శనాత్మకంగా మాట్లాడిన పాత పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమీ చేయడం లేదు, రెడ్ బుక్లు అరెస్టులు తప్ప. రెండోది డబ్బులు కూడా లేకుండా పోతున్నాయి, కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తున్నారు కానీ ఫీ రీయింబర్స్మెంట్లు ఇట్లాంటి వాటికి డబ్బులు లేవు. అలాగే ఇప్పుడు ఉద్యోగుల పీఆర్సీ లాంటివి కూడా అలాగే ఉన్నాయి. సో వీటన్నిటి రీత్యా మన దగ్గరకే వస్తారు, మళ్ళీ జగన్ దగ్గరికి రావడం ఖాయం. అందుకనే మీరు గమనిస్తే నాకు ఎవరో ఒక ఆయన చెప్తున్నాడు, వెళ్తారు వెళ్తారన్నా ఎవరో అంత వేగంగా వెళ్ళటం లేదు చూడండి. కార్పొరేటర్లు లేకపోతే కౌన్సిలర్లు వెళ్తున్నంతగా ఎమ్మెల్సీలు లేకపోతే ఎంపీలు టచ్లో ఉన్నారు, టచ్లో అలా ఉంటున్నారు కానీ వాళ్ళేం దూకడం లేదు.
అవును
ఎమ్మెల్సీలు కూడా ఆశించినంత వీళ్ళు ఆశించిన స్థాయిలో వెళ్ళకపోవచ్చు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి కొంచెం కొత్త నమ్మకాన్ని కలిగిస్తున్నట్టుగా ఉన్నాయి. అదే అదే ఆ కిందకి ట్రాన్స్ఫర్ చేయడానికంటే జనంలోకి వెళ్ళటం. అందుకని మొదట గుంటూరు, ఇప్పుడు కడప. గుంటూరు కూడా వైసీపీకి ముఖ్యమైనది, టీడీపీకి వ్యతిరేక దీంట్లో అక్కడికి వెళ్ళాడు ఫస్ట్.
అవును
ఇప్పుడు కడప అంటే ఒక క్రమ పద్ధతిలోనే ఇది పెట్టుకుంటూ వస్తున్నట్టు కనిపిస్తుంది. రెండవది కొంచెం మంచిగా ఉండేవాళ్ళని నిలబెట్టుకోవటం. ఒక ఎమ్మెల్యేతో ఎంసీ ఎమ్మెల్సీతో మాట్లాడుతూ ఉన్నారు, ఆయన ఉన్నాను ఎట్లన్నా ఉండమనే చెప్తున్నాడు, ఆయన కాపాడుతున్నాడు అని చెప్తున్నారు. కాబట్టి మళ్ళీ అందరినీ బుజ్జగించి నిలబెట్టుకోవడం అనేది జగన్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది, పైకి కనిపించకుండా, పైకి చెప్పకుండానే.
పార్టీని మళ్ళీ నెమ్మదిగా దారికి తెచ్చుకునే ప్రయత్నంలో ఉన్నట్టుంది. మూడవది, జనంలోకి వెళ్తేనే జ జనం వస్తారు, జగన్ వస్తే జనం వస్తారు, జనం వస్తే మనకు ఉత్సాహం వస్తుంది అనే ఫార్ములా పెట్టుకున్నట్టున్నాడు. అందుకని నిజానికి నిన్న కలిగింది పరిమితమే కదా, అయినా కానీ వెంటనే రంగంలోకి వెళ్ళారు అంటే దాని అర్థం పులివెందులకు కూడా వస్తానన్నారు.
అవును.
మీరు గమనించండి, తెలుగుదేశం వాళ్ళు కూడా వీలైతే ఈసారి వాళ్ళ మహానాడు కడప జిల్లాలో పెట్టాలని అనుకుంటున్నట్టు.
<chuckles>
అంటే పవన్ కళ్యాణ్ అంతకుముందు కడప జిల్లాకే వెళ్ళారు. So Kadapa centric politics, Kadapa battle లాగా ఏపీ రాజకీయాలు మారబోతున్నట్టు కూడా కనిపిస్తుంది. గతంలో కూడా అలా చేసినా ఇప్పుడు బీటెక్ రవి వెళ్ళాడు జగన్ కంటే ముందు అదే చోటికి. సో ఇదంతా కడప మీద చాలా కేంద్రీకరణ, చాలా ఫోకస్ ఉండబోటే పోయేట్టుగా ఉంది. జగన్ తన మళ్ళీ ఇన్నింగ్స్, సెకండ్ ఇన్నింగ్స్ అనేది కడపలో స్టార్ట్ చేసేటట్టుగా ఉన్నారు పెద్ద పెద్ద ఎత్తున, అందులో ఇంకేమీ సందేహం లేదు.
సరే,
అలా కేసులు వీటిలో కూడా కొంచెం ఉపశమనం, ఇప్పుడు పోసాని బయటకు వచ్చినట్టే కొద్దిపాటి ఉపశమనం.
అవును,
అంతకుముందు ర రవీంద్రారెడ్డి కూడా బయటకు వచ్చినట్టున్నాడు, ఇంకెవరినో పంపించారు, కొన్ని విచారణకు చేప
ముందస్తు బెయిల్ కూడా వస్తున్నాయి, ముందస్తు బెయిల్ కూడా వస్తున్నాయి.
ముందస్తు బెయిల్లు కూడా వస్తున్నాయి. సో ఇప్పుడు ఎక్కడ ప్రశ్న వచ్చిందంటే, బూతులు తిట్టినందుకు మీరు శిక్ష చేయండి లేకపోతే విచారించండి, కానీ మీరు కాన్స్పిరసీ థియరీ తీసుకొస్తున్నారు. ఇప్పుడు వాక్ స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేసి బూతులు తిట్టాడు, దుర్భాషలాడాడంటే వేరే విషయం. మీరు ప్రతి బూతు కేసును ఒక కాన్స్పిరసీ థియరీ లాగా చేసి దీని ఎవరో ఫలానా వాళ్ళు చేయించారని మీరు అనేసరికి అల్టిమేట్గా కోర్టులో నిలబడడం లేదు.
అవును.
కాన్స్పిరసీస్ ప్రూవ్ చేయడం చాలా కష్టం అండి. పెద్ద పెద్ద కుట్ర కేసులు, బాంబు కేసులు ఫెర్నాండస్ దగ్గర నుంచి మా మావోయిస్టుల వరకు చాలామంది మీద పెట్టారు. అవి కోర్టుల్లో పెద్దగా నిలబడవు, ఎందుకంటే ఖచ్చితంగా ఆధారాలు దొరకాలి కదా, అందుకనే ఎన్కౌంటర్లు చేస్తుంటారు అల్టిమేట్గా.
అవును.
సో అది పరిస్థితి. సో జగన్ ఏంటంటే కొంచెం పార్టీని మళ్ళీ ఉత్సాహపరిచే కార్యక్రమంలో, జనాన్ని మళ్ళీ సమీకరించే కార్యక్రమంలో ఉన్నాడు అనేది చాలా స్పష్టం. బటన్ నొక్కి తను డబ్బులు ఇచ్చినట్టుగా ఇచ్చే అవకాశం ఇప్పుడు వీళ్ళకి లేదు. తను చేసిన సంక్షేమ పథకాలు ఆ స్థాయిలో వీళ్ళు చేయరు. తొందరగా అసంతృప్తి ఇప్పటికే వచ్చేసిందని వాళ్ళు నమ్ముతున్నారు, కానీ వస్తూ ఉంది అని మటుకు ఎక్కువ మంది భావిస్తున్నారు. అంతవరకు నిజం.
సార్, ఏం డీలిమిటేషన్పై వైసీపీ లేఖ, అన్యాయం జరగకుండా చూడాలని జగన్ విజ్ఞప్తి. దీన్ని ఏ రకంగా చూడాలి సార్ ఈయన ఆలోచన సరళిని? చెన్నై కూడా వీళ్ళు ఎవరు కూడా వెళ్ళలేదు తమిళనాడుకి మొన్న వైసీపీకి సంబంధించి, వాళ్ళ తరపు నుంచి కూడా ఎవరిని పంపించలేనట్లుగా వస్తున్న వార్తలు.
అదే what a fall my dear అంటాడు షేక్స్పియర్. అట్లాగే జాతీయ రాజకీయాలకు ప్రత్యామ్నాయ ప్రతిపక్ష వేదికలకు రంగస్థలంగా నిలబడినటువంటి ఆంధ్రప్రదేశ్ దక్షిణాదిలో చెన్నైలో సమావేశం జరిగితే అక్కడ మనకు ప్రాతినిధ్యం లేకుండా పోవడం అన్నది నిజంగా చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ఇటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అంటే జనసేన, టీడీపీ ఏమో అచ్చంగా ఎన్డీఏలో ఉన్నాయి.
అటు జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళి పాల్గొనే పరిస్థితి లేదు. కాకపోతే అంతకంటే ఇది కొంచెం మేలు అని అని ఈయన ఒక లేఖ అయితే రాశారు. ఏమని అంటే అన్యాయం జరగకుండా చూడండి అని. ఆ లేఖ రాయడం వరకు మంచిదే. ఆ కనిమొళి కూడా స్టాలిన్ చెల్లెలు, కరుణానిధి కూతురు, ఆమె చెప్పారు మాకు మద్దతుగా జగన్ గారు లేఖ రాస్తానన్నారు, ఆయన రాశారు. కానీ లేఖను కనుక జాగ్రత్తగా చదివితే మోదీకి ఏమాత్రం కోపం రాకుండా చాలా జాగ్రత్తగా లేఖ రాశారు. ఎందుకని అంటే చెన్నైలో సమావేశమైన వాళ్ళందరూ పినరాయి విజయను, రేవంత్ రెడ్డి, డీకే శివకుమారు, భగవత్ మాన్, సరే కానీ ఈయన రేవంత్ కేటీఆర్, వీళ్ళందరూ బీజేపీ మీద విమర్శ చేశారు ఎంతో కొంత, ముఖ్యంగా వాళ్ళు మిగతా వాళ్ళు. కానీ జగన్ లేఖ చదివితే ఆ లేఖ చివరిలో ఏం రాశారంటే, నేను దాన్ని తీశాను కూడా, నిన్న కూడా కామెంట్ చేశా, ఈ సమయంలో మీ నాయకత్వము దేశానికి చాలా అవసరము, మీ మార్గనిర్దేశకత్వం చాలా అవసరము, ఈ సమస్య విచ్ఛిన్నానికి దారితీసే అవకాశం ఉంది కాబట్టి మీరు నాయకత్వం వహిస్తేనే ఈ సమస్యలో న్యాయం జరుగుతుందని రాశారు. సో ఉభయతారకమైన లేఖ. ఉన్న విజయ విషయం చెప్పాలంటే నేను బీజేపీకి మోదీకి వ్యతిరేకం కాదు అనేది ఆయన చాలా స్పష్టంగా అక్కడ ఆ లేఖలో చివరి.
అంటే భయపడుతున్నట్టే అనుకోవచ్చా సార్ ఎన్డీఏ అంటే?
ఖచ్చితంగా ఇప్పుడు అదే కదా ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలు, మోదీకి అయితే మోదీ విధేయ పార్టీలే, ప్రాంతీయ పార్టీలు మూడు. అందుకే ఏపీ బ్లాంక్ అయిపోయింది చెన్నైలో. చెన్నైలో ఏపీ డ్రూ ఏ బ్లాంక్, ఇంకా అసలు బ్లాంక్ అనమాట. దక్షిణాది రాష్ట్రాలంటేనే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ ఇలా మొదలు.
అవును, ఇది ఒక అవకాశం కదా సార్, ప్రతిపక్షంలో ఎవరున్నప్పటికీ కూడా వాళ్ళందరూ ఒకే పార్టీ అయినప్పుడు.
అందుకనే వైసీపీలో కూడా కొంతమందికి అసంతృప్తి వచ్చింది. కాకపోతే చంద్రబాబు నాయుడు అసలేమీ మాట్లాడలేదు కాబట్టి, మాట్లాడకపోగా కొద్దిగా గొప్ప సమర్థిస్తూ మాట్లాడాడు కాబట్టి జగన్ లేఖన్నా రాశాడులే అనే ఒక దీన్ని తీసుకొచ్చారు. కానీ I made a comment video on this yesterday. Jagan లేఖలో చివరకు వచ్చేసరికి ఇది నేను ఇందాక నేను చెప్తున్నట్టుగా మీరు మీరే కాపాడాలి, మీరే కాపాడాలి అన్నది అక్కడ వాళ్ళు ఏమీ ఆ సభ స్పిరిట్ అది కాదు కదా, ఆ సభ స్పిరిట్ ఏమో ఇంకోటి.
అవును,
కాబట్టి జగన్ ఇవ్వదలుచుకున్న సందేశం ఏంటంటే, నేను మోదీకి అయితే బీజేపీకి అయితే వ్యతిరేకం కాదు అనే ఒక స్పష్టమైన సంకేతం ఆయన ఇవ్వదలుచుకున్నారు, అందులో సందేహం ఏం లేదు. I will show you the letter.
ఇదిగో లెటర్ ఉన్నా సార్, మన వాళ్ళు ప్లే చేస్తున్నారు.
Yeah, ఆ లెటర్ చివరి వాక్యాలు మీ విధేయ అన్న పద్ధతిలోనే అవి నడుస్తున్నాయన్నమాట. కాబట్టి ఈ లేఖ రాయడం ఒక నిజమైన దాని చివరి వాక్యాలు అన్నమాట. మీ ఈ లేఖ చివరిలో మీ దర్శనం, మీ నాయకత్వం, మీ నిర్దేశకత్వం చాలా అవసరం అన్నారు. తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం రియాక్ట్ అవుతారో మనకు తెలియదు. కానీ జగన్ మోదీతోనే ఉండదలుచుకున్నారు, మోదీకి కష్టం కలిగించే మాటలు మాట్లాడదలుచుకోలేదు, కానీ దక్షిణాదికి అయితే అన్యాయం జరగకుండా చూడండి అని ఆయన చెప్తున్నారు. మీరు యాక్చువల్గా చెన్నై సమావేశం చూస్తే మూడు నాలుగు ప్రతిపాదనలు చేశారు అక్కడ. ఓ పాతికేళ్ల పాటు ఆపేయండి పునర్విభజన ప్రక్రియ అన్నారు. మీరు ఉదాహరణకు రిజర్వేషన్లు తీసుకోండి. రిజర్వేషన్లు పదేళ్ళు అనుకున్నాము, అది లక్ష్యం నెరవేరినప్పుడు పదేళ్ళు పదేళ్ళు మనం పొడిగించుకుంటూ వస్తున్నాం. ఇట్లాంటివి అనేకం ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు పాతికేళ్ళు అంటే ఏమవుతుంది, ఐదేళ్ల వరకు అసలు సెన్సెస్సే జరగవు, ఆ తర్వాత చూడడానికి ఇంకొక ఐదేళ్ళు. అందువల్ల పాతికేళ్ళు అనడం చాలా తక్కువ కాలం. దీర్ఘకాలంలో చూస్తే పాతికేళ్ళు అనిపిస్తుంది కానీ అది చాలా రీజనబుల్లే.
అవును.
రేవంత్ రెడ్డి అయితే మాకు ముప్పై ఆరు శాతం పెంచండి, మీరు ఇప్పుడే జరిపేటైతే ముప్పై ఆరు శాతం పెంచండి అన్నారు. కేటీఆర్ ముప్పై ఎనిమిది శాతం పెంచండి అనే కాకుండా ఆర్థికమైన పురోగమనాన్ని బట్టి కేటాయింపులు చేయండి అన్నాడు. ఇది ఇంకో కొత్త ప్రతిపాదన. ఇవన్నిటి మీద కేంద్రం ఏం నిర్ణయిస్తుందో తెలియదు. కానీ జగన్ మాత్రం హోంమంత్రి అమిత్ షా ఇచ్చిన హామీని పదే పదే ప్రస్తావిస్తూ అన్యాయం జరగకుండా చూడండి అని మటుకు మనవి చేశాడు.
అంటే కేసుల భయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేశారని మరొక ప్రచారం జరుగుతుంది. అందుకనే
మరో ప్రచారం ఉంది, ప్రధాన ప్రచారమే అది కదా, మొదటి నుంచి అదే కదా. మరి వీళ్ళు కూడా ఏం మాట్లాడలేదు కదా. ఇప్పుడు ఉదాహరణకు జగన్ రాసినట్టే లేఖ రాయడానికి చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ మనకి అభ్యంతరం ఏముంది? ఇప్పుడు జగన్ చివరిలో మీ గైడెన్స్ కావాలన్నట్టే వీళ్ళు కూడా కావాలంటే మీ గైడెన్స్ మాకు చాలా అవసరం, మీ నాయకత్వం అని చెప్పి ఆ తర్వాత మా సీట్లు తగ్గకుండా చూడండి అని అడగొచ్చు కదా. అదే అడగడానికి కూడా సిద్ధంగా లేని వాళ్ళు ఇంకా భయపడుతున్నట్టు భావించాలా? లేదా సమస్యలు నేను అంటున్నా నిజంగా కదా, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి కదా.
అవును.
జగన్ భయపడుతున్నాడు, విధేయంగా ఉన్నాడు, నేను ఒప్పుకుంటాను. కానీ మీరు అది కూడా రాయలేదే. మీరు అది కూడా రాయకపోగా ఊహాగానాల మీద ఎందుకు మాట్లాడాలని చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ సమావేశంలో మీడియాను ప్రశ్నించారు. మరి తమిళ ఇక్కడ ఐదుగురు ముఖ్యమంత్రులు, వాళ్ళకి ఆ మాత్రం అవగాహన లేదా? వాళ్ళ ఊహాగానాల మీదే మాట్లాడుతున్నారా? ఎందుకు తెలుగుదేశం పార్టీ ఇంతవరకు మౌనంగా ఉంది? నేను ఇక్కడ మీకు ఇంకొక ఆసక్తికరమైన విషయం చెప్తా. పవన్ కళ్యాణ్ కనీసం ఈ అంశం మీద మాట్లాడాడు. పవన్ మాట్లాడింది కూడా జగన్, చంద్రబాబు, లోకేష్ ఎందుకు మాట్లాడలేదు? వాళ్ళు కూడా